స్టార్టింగ్ లోనే ఒక అండర్ గ్రౌండ్ టన్నల్ వర్క్ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఒక సబ్వే స్టేషన్ ని నిర్మిస్తూ ఉంటారు. అలా వర్క్ జరుగుతూ ఉన్నప్పుడే అక్కడ కొంతమంది ఒక పెద్ద హోల్ ని చూస్తారు. అది చాలా భయంకరంగా ఉంటుంది. అలాగే అందులో నుంచి దరిద్రమైన స్మెల్ వస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళు అసలు ఆ హోల్ లోపల ఏముందో తెలుసుకోవడం కోసం లోపలికి వెళ్ళాలి అనుకుంటారు. అలా కొంతమంది లోపలికి వెళ్తారు. అక్కడికి వెళ్ళాక అందరూ షాక్ అవుతారు. లోపల మొత్తం చాలా చెత్త ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని చిన్న చిన్న క్రీచర్స్ కూడా ఉంటాయి. అంతలో వీళ్ళ వెనక నుంచి ఒక పెద్ద టెంటికల్ వెళ్తూ ఉంటుంది. కానీ వీళ్ళు అంతగా దాన్ని పట్టించుకోకుండా ముందుకు వెళ్తూ ఉంటారు. అప్పుడే వీళ్ళు ఒక పెద్ద ఎగ్గుని చూస్తారు. దాన్ని ఏం చేయాలో వాళ్ళకి అర్థం కాదు. అంతలో ఆ కంపెనీ CEO వస్తాడు. అప్పుడే అక్కడ ఉన్న వర్కర్స్ వెళ్ళి ఆ ఎగ్ గురించి అతనికి చెప్తారు. దాంతో ఆ CEO ఆ ఎగ్గుని బయటికి తీయండి అంటాడు. అలా అందరూ ఎగ్గుని బయటికి తీసుకువస్తారు. కానీ వాళ్ళలో ఒకడు అక్కడే ఇరుక్కుపోతాడు. తన పేరు డాన్. తనకి ఏ దారి నుంచి వెళ్ళాలో అర్థం కాదు. అలాగే తన చేతిలో ఉన్న టార్చ్ కూడా ఆగిపోతుంది. అప్పుడే డాన్ ఆ టార్చ్ ని రిపేర్ చేస్తూ ఉంటాడు. అప్పుడే తన వెనక ఒక పెద్ద జాయింట్ క్రీచర్ మెల్లగా నిద్రలేస్తూ ఉంటుంది. అలా పూర్తిగా నిద్రలేస్తుంది. అప్పుడే డాన్ అలా తల వెనక్కి తిప్పి దాన్ని చూస్తాడు. దాంతో భయపడి గట్టిగా అరుస్తాడు. అప్పుడు CEOకి ఇంకా మిగిలిన వాళ్ళకు కూడా తన అరుపులు వినిపిస్తాయి. అప్పుడు అందరూ డాన్ ని కాపాడడం కోసం అతని దగ్గరికి వెళ్తూ ఉంటారు. అప్పుడే డాన్ కూడా పారిపోయి వాళ్ళ దగ్గరికి వచ్చి చెప్తాడు, లోపల ఒక పెద్ద monster ఉంది, అది మన దగ్గరికి వస్తుంది అంటాడు. అప్పుడు వీళ్ళకి లోపల నుంచి భయంకరమైన సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. దాంతో మిగిలిన వర్కర్స్ కూడా అక్కడికి వచ్చి నిలబడతారు. ఎందుకంటే ఏదైనా క్రీచర్ వస్తే అందరం కలిసి దానిపై అటాక్ చేయాలి అని. కానీ అప్పుడే వీళ్ళ మధ్యకి ఒక పెద్ద టెంటికల్ వచ్చి ఒక వ్యక్తిని పట్టుకొని దూరంగా విసిరేస్తుంది. అది చూసి CEO కూడా భయపడతాడు. అందరినీ అక్కడి నుంచి పారిపోండి అంటాడు. అలా CEO కూడా భయంతో పారిపోతాడు. ఆ క్రీచర్ మాత్రం అందరిపై తన టెంటికల్ తో అటాక్ చేసి చెత్తలోకి విసిరేస్తూ ఉంటుంది. అప్పుడే డాన్ తన దోస్తుని కాపాడడం కోసం ముందుకు వెళ్తాడు. కానీ అప్పుడే ఆ టెంటికల్ వచ్చి అతన్ని పట్టుకొని దూరంగా విసిరేస్తుంది. దానివల్ల డాన్ దోస్తు చనిపోతాడు. డాన్ చాలా ఏడుస్తాడు. అలాగే తనని తాను కాపాడుకోవడం కోసం అక్కడి నుంచి పారిపోయి బయటికి వస్తాడు. అలా డాన్ ఇంకొక వ్యక్తి ఇద్దరు పరిగెట్టుకుంటూ ఆ టన్నల్ నుంచి బయటికి వస్తారు. వాళ్ళు బయటికి రాగానే టన్నల్ క్లోజ్ అవుతుంది. దాంతో డాన్ తన దోస్తు తన కళ్ళ ముందే చనిపోయాడని ఏడుస్తూ ఉంటాడు. తర్వాత మనకి ఒక కుర్రాడు కనిపిస్తాడు. తన పేరు జిమ్. తను వాళ్ళ నాన్నతో కలిసి ఒక ప్లేస్ లో ఉంటాడు. అప్పుడే ఒక ట్రక్ పంచర్ అయి స్పీడ్ గా వీళ్ళ వైపు వస్తుంది. దాంతో అది చూసి జిమ్ వాళ్ళ నాన్న జాక్ జిమ్ ని పక్కకు తీసుకొని వెళ్తాడు. అంతలో ఆ ట్రక్ బ్యాలెన్స్ తప్పి ఒక కొండ పై నుంచి కిందకి పడుతుంది. అప్పుడే ఆ ట్రక్ లో ఉన్న ఒక బాక్స్ జిమ్ వాళ్ళ ముందు పడిపోతుంది. అప్పుడు జాక్ వాళ్ళు వెళ్లి ఆ బాక్స్ ని ఓపెన్ చేస్తే అందులో ఒక ఎగ్గు కనిపిస్తుంది. ఈ ఎగ్గు ఆ monster they అయి ఉంటుంది. ఆ ఎగ్గుని చూడగానే జాక్ వాళ్ళు కార్లో దాన్ని తీసుకొని వెళ్తూ ఉంటారు.
ఇది చాలా ఖరీదైంది, దీన్ని అమ్ముకుంటే చాలా పైసలు వస్తాయి అనుకుంటాడు జాక్. అలా కార్లో వెళ్తూ ఉన్నప్పుడే వెనుక ఉన్న జిమ్ ఆ ఎగ్గు పక్కన కూర్చొని ఉంటాడు. తను అంత పెద్ద ఎగ్గుని చూసి ఆశ్చర్యంలో ఉంటాడు. అలా దాన్ని చూస్తూ లోపల నుంచి ఏ సౌండ్స్ వస్తున్నాయో అని చెవి పెట్టి వింటూ ఉంటాడు. కానీ సడన్ గా భయంతో ఉలికి పడతాడు. అందులో ఏదో భయంకరమైన జీవి ఉన్నట్టు భయపడతాడు. కానీ వాళ్ళ నాన్న మాత్రం అస్సలు భయపడడు. కేవలం ఇది ఎగ్గు మాత్రమే, దీన్ని అమ్మితే చాలా పైసలు వస్తాయి అనుకుంటాడు. నిజానికి జాక్ ఒక పాత సామాన్ల వర్క్ చేస్తూ ఉంటాడు. అలా ఎగ్గుని తీసుకొని వాళ్ళ ఇంటికి వస్తాడు. అప్పుడే వాళ్ళ ఇంటి దగ్గర ఒక రెడ్ కలర్ కార్ ని చూస్తాడు. అది చూసి జాక్ షాక్ తో తన చెయ్యికి ఉన్న రింగుని తీసి ఆ కార్ లోనే పెట్టి ఇంట్లోకి వెళ్తాడు. లోపల తన ఎక్స్ వైఫ్ ఉంటుంది. తన పేరు లీనా. తనే జిమ్ వాళ్ళ అమ్మ కూడా. తను జాక్ పై కోపంతో ఉంటుంది. జాక్ ఇలాంటి చెత్త ప్లేస్ లో తన కొడుకుని పెంచుతున్నాడు అని. అప్పుడే లీనాకి కాబోయేవాడు కూడా అక్కడికి వస్తాడు. వాడు జిమ్ కి చాలా బొమ్మలు తీసుకువస్తాడు. దాంతో జిమ్ ఆ బొమ్మల దగ్గరికి వెళ్తాడు. అప్పుడే లీనా జాక్ తో అంటుంది, నువ్వు ఏ పని చేయవు, అందుకే నా కొడుకుని ఇకపై నీతో ఉంచను. నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, నా కొడుకుని నాతో పాటే వేరే ప్లేస్ కి తీసుకువెళ్తాను అంటుంది. అలా అయితేనే వాడికి మంచి జీవితం వస్తుంది అంటుంది. అప్పుడే లీనాకి కాబోయేవాడు కూడా అంటాడు, నీ కొడుకుకి పెద్ద స్కూల్లో అడ్మిషన్ ని తీసుకున్నాము, అందులో చదువుకుంటే వాడైనా సరే నీలాగా ఈ చెత్త ఎత్తుకునే పని మాత్రం చేయడు అంటాడు. ఆ మాట వినగానే జాక్ కి పిచ్చ కోపం వస్తుంది. వెంటనే వాడి మొహంపై పంచిస్తాడు. అలా ఇద్దరి మధ్య ఫైట్ జరుగుతుంది. ఈ ఫైట్ లో ఇద్దరు ఒకరిని ఒకరు కొరుక్కుంటారు కూడా. అప్పుడే లీనా తన కొడుకు జిమ్ ని తీసుకొని బయటకి వస్తుంది. అలాగే తన ఫియాన్సీ కూడా బయటికి వెళ్ళిపోతాడు. తర్వాత అదే రోజు నైట్ కి జాక్ వాళ్ళ నాన్న తనకి అయిన గాయాలని చూస్తూ ఉంటాడు. అప్పుడే బయట ఉన్న జాక్ కార్ ని చూస్తూ తన కుక్క అరుస్తూ ఉంటుంది. నిజానికి ఆ కార్ లో జాక్ తీసుకొచ్చిన ఎగ్గు కదులుతూ ఉంటుంది. అది కదలటం వల్ల చుట్టూ ఉన్న పక్షులు జంతువులు భయంతో పిచ్చి పిచ్చిగా చేస్తూ ఉంటాయి. దాంతో జాక్ వాళ్ళ నాన్న బయటికి వచ్చి ఆ కార్ ని చూస్తూ ఉంటాడు. ఆ కార్ సడన్ గా కదులుతూ ఉంటుంది. అలాగే ఆ కార్ లో నుంచి విచిత్రమైన లిక్విడ్ కూడా వస్తూ ఉంటుంది. ఏంటని ఆ కార్ దగ్గరికి వెళ్లి విండోలోంచి లోపలికి చూస్తాడు. అందులో ఒక పెద్ద టెంటికల్ కనిపిస్తుంది తనకి. దాంతో భయపడి వెంటనే అక్కడి నుంచి జాక్ దగ్గరికి వస్తాడు. కార్ లో విచిత్రమైన క్రీచర్ ఉందని చెప్తాడు. అప్పుడు ఇద్దరు కలిసి ఆ కార్ లో ఏముందో చూడడం కోసం వెళ్తారు. కానీ సడన్ గా ఆ కారు అక్కడ కనిపించదు. కారు ఎక్కడుందని చుట్టూ వెతుకుతూ ఉంటారు. కానీ ఆ కార్ ని క్రీచర్ గాల్లో నిలబెట్టి ఉంటుంది. ఆ క్రీచర్ జాక్ వాళ్ళని చూడగానే కార్ ని వాళ్ళ వైపు విసిరేస్తుంది. అప్పుడు జాక్ వాళ్ళు దాని నుంచి తప్పించుకొని ఆ క్రీచర్ పై అటాక్ చేయాలి అనుకుంటారు. అప్పుడే ఆ క్రీచర్ దాని టెంటికల్ తో అటాక్ చేస్తుంది. వెంటనే ఇద్దరు పరిగెట్టుకుంటూ వెళ్లి ఇంట్లో దాక్కుంటారు. అప్పుడే వీళ్ళకి బయట ఒక కారు వస్తున్నట్టు కనిపిస్తుంది. అది లీనా కారు అయి ఉంటుంది. జాక్ చూస్తూ ఉండగానే తన కొడుకు జిమ్ కారులో నుంచి దిగి పరిగెట్టుకుంటూ తన వైపు వస్తూ ఉంటాడు. అప్పుడే జాక్ జిమ్ ని తన దగ్గరికి రావద్దని గట్టిగా అరుస్తూ ఉంటాడు. కానీ జిమ్ మాత్రం ఏమీ వినకుండా తన దగ్గరికి పరిగెట్టుకుంటూ వస్తూ ఉంటాడు. అప్పుడే ఆ క్రీచర్ తన టెంటికల్ తో జిమ్ ని పట్టుకొని తన వైపు లాగేసుకుంటూ ఉంటుంది. అంతలో లీనా వచ్చి జిమ్ ని కాపాడడానికి ట్రై చేస్తుంది. చేయి పట్టుకొని వెనక్కి లాగుతూ ఉంటుంది. కానీ ఆ క్రీచర్ పవర్ఫుల్ కాబట్టి లీనా బలం సరిపోదు. అంతలో జాక్ వచ్చి కత్తితో దాని టెంటికల్ ని కట్ చేస్తాడు. అలా ఆ క్రీచర్ నుంచి జిమ్ ని కాపాడతాడు. అంతలో లీనా ఆ క్రీచర్ ఉన్న కార్ ని పెట్రోల్ పోసి నిప్పు పెడుతుంది. అలా ఆ కార్ మొత్తం తగలబడి ఆ క్రీచర్ కూడా అందులోనే కాలిపోతుంది. అది చాలా ట్రై చేస్తుంది ఆ మంటల్లోంచి బయటికి రావడానికి, కానీ దాని టెంటికల్స్ పెద్ద పెద్దగా ఉండటం వల్ల కార్ లోంచి బయటికి రాలేకపోతుంది. ఇదంతా చూసి జాక్ చాలా కంగారు పడతాడు, అసలు ఆ monster కార్ లోనికి ఎలా వచ్చింది అని. అప్పుడే తన కొడుకు జిమ్ మనం తీసుకువచ్చిన ఆ ఎగ్గులోంచి బయటకు వచ్చి ఉంటుంది ఈ క్రీచర్ అంటాడు. అలా వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే లీనాకి కాబోయేవాడు అక్కడికి వస్తాడు. కొంతమందిని కూడా తీసుకొని వస్తాడు వాడు, ఎందుకంటే లీనా కాల్ చేసి చెప్పి ఉంటుంది తనకి. అలా వాడు అందరూ సేఫ్ గా ఉండడం చూసి లీనాపై కోపడతాడు. మీరందరూ సేఫ్ గా ఉన్నప్పుడు నాకు ఎందుకు కాల్ చేసి ఇక్కడికి రమ్మన్నావు, ఇలాగే ప్రతి విషయంలో నన్ను ఎర్రి పువ్వుని చేస్తున్నావు నువ్వు అంటాడు. అంతలో మళ్ళీ చుట్టుపక్కల ఉన్న లైట్స్ మొత్తం ఆన్ అండ్ ఆఫ్ అవుతూ ఉంటాయి. వెంటనే జాక్ విండోలోంచి బయటికి చూస్తూ ఉంటాడు. అప్పుడే తనకి ముందు కంటే పెద్దగా మారిన క్రీచర్ కనిపిస్తుంది. దాంతో భయపడి వెనక్కి వెళ్తాడు. అప్పుడే అందరూ ఆ క్రీచర్ కి సంబంధించిన పెద్ద పెద్ద టెంటికల్స్ ని విండోలోంచి చూస్తారు. అప్పుడే ఆ క్రీచర్ తన టెంటికల్స్ తో ఆ ఇంటిని మొత్తం చుట్టేసి ఆ ఇంటిపై అటాక్ చేస్తుంది. అలా అప్పుడే ఫస్ట్ టైం దాని ఫేస్ ని అందరూ చూస్తారు. అది చాలా భయంకరంగా ఉంటుంది. ఆ క్రీచర్ అటాక్ చేయంగానే లీనా ఫియాన్సీ భయంతో అక్కడి నుంచి తప్పించుకొని పారిపోతాడు. వాటితో పాటు వచ్చిన బాడీ గార్డ్స్ కూడా పారిపోతారు. అలా వాళ్ళు పారిపోవటం ఆ క్రీచర్ చూసి దాని టెంటికల్స్ తో వాడిపై అటాక్ చేసి లీనా ఫియాన్సీని పట్టుకొని అసలు ఈ జీవి ఏంటి అని స్మెల్ చేస్తూ ఉంటుంది. కానీ తనకి కావాల్సింది కాదు అని వాటిని దూరంగా విసిరేస్తుంది. తర్వాత మళ్ళీ జిమ్ ని పట్టుకొని తన వైపు లాగేసుకుంటూ ఉంటుంది. అలాగే మళ్ళీ జిమ్ ని కూడా అలాగే స్మెల్ చేస్తూ ఉంటుంది. జిమ్ తనకి కావలసిన వస్తువు అనిపిస్తుంది. అందుకే జిమ్ ని తనతో పాటు తీసుకొని వెళ్తుంది. లీనా జాక్ కూడా తన కొడుకుని కాపాడుకోవడానికి ఆ క్రీచర్ వెనకే వెళ్తూ ఉంటారు. కానీ ఆ క్రీచర్ ముందుకు వెళ్లి భూమిలో ఉన్న ఒక సొరంగంలోకి వెళ్ళిపోతుంది. దాంతో జాక్ కి ఆ క్రీచర్ కనిపించదు. జాక్ చాలా ఏడుస్తాడు. లీనా కూడా షాక్ లో ఉంటుంది. జాక్ మాత్రం తన కొడుకు కోసం కింద పడి ఉన్న మట్టిని లాగుతూ ఉంటాడు. కానీ తన కొడుకు తిరిగి రాడు అని తనకి తెలీదు. అలా కొంతసేపటి తర్వాత మళ్ళీ జాక్ లీనా దగ్గరికి వెళ్తాడు. అప్పుడే లీనా జాక్ ని కొట్టి ఇదంతా నీ వల్లే అయ్యింది అని తనపై కోపడుతుంది. అంతలో ఒక వ్యక్తి ఇంకా తన కూతురు ఇద్దరు కలిసి అక్కడికి వస్తారు. నిజానికి వీళ్ళు ఇద్దరు ఆ క్రీచర్ ని ట్రాక్ చేస్తూ ఇక్కడి వరకు వస్తారు. అప్పుడే వాళ్ళు ఆ క్రీచర్ గురించి జాక్ వాళ్ళని అడుగుతారు. ఆ ముసలతను జాక్ కట్ చేసిన ఆ క్రీచర్ టెంటికల్ ని తీసుకొని దాన్ని టెస్ట్ చేస్తాడు. అప్పుడే తను అనుకుంటాడు ఆ క్రీచర్ జిమ్ ని చంపేసి ఉంటుంది అని. అలాగే ఆ క్రీచర్ జిమ్ ని తన బిడ్డని కూడా అనుకోవచ్చు, తనతో పాటు అందుకే తీసుకువెళ్ళింది, అంటే ఇంకా జిమ్ బతికే ఉండొచ్చు అంటాడు. తర్వాత జిమ్ కనిపిస్తాడు మనకి. తనకి మెలకువ రాగానే తన చుట్టూ చాలా చెత్త కనిపిస్తుంది.
అదంతా చూసి తను భయంతో అక్కడి నుంచి పారిపోవడానికి ట్రై చేస్తాడు. కానీ అప్పుడే ఆ క్రీచర్ కు ఉన్న పెద్ద పెద్ద టెంటికల్స్ చూసి భయంతో వెనక్కి వెళ్తాడు. అప్పుడే ఆ క్రీచర్ జిమ్ దగ్గరకు వచ్చి తన కళ్ళు తెరిచి నవ్వుతూ ఉంటుంది. అయినా జిమ్ చాలా భయంతో ఉంటాడు. ఆ క్రీచర్ కి ఏమీ అర్థం కాదు, అసలు ఈ బాబు ఎందుకు ఏడుస్తున్నాడు అని. అందుకే తనని ఓదార్చడానికి నాలుకతో నిమురుతుంది. దాంతో జిమ్ ఇంకా గట్టిగా ఏడుస్తాడు. అప్పుడు ఆ క్రీచర్ కి పిచ్చ కోపం వస్తుంది. నేను నిన్ను ఏం చేయను, కూల్ గా ఉండు అని చెప్పాలి అనుకుంటుంది. అప్పుడే సడన్ గా ఆ క్రీచర్ కి పెద్దగా సౌండ్ వినిపిస్తుంది. ఆ సౌండ్ ఎక్కడి నుంచి వచ్చిందని చుట్టూ చూస్తుంది. నిజానికి ఆ సౌండ్ తన కడుపులోంచి వస్తుంది. దాంతో ఆ క్రీచర్ పక్కన ఉన్న చెత్త చాటుకు వెళ్ళిపోతుంది. అసలు జిమ్ నే పట్టించుకోకుండా ఉంటుంది. అప్పుడే జిమ్ ఆ క్రీచర్ దగ్గరికి వెళ్తాడు. ఆ క్రీచర్ తన కడుపులోంచి వస్తున్న సౌండ్ వల్ల నొప్పిని తట్టుకోలేక అరుస్తూ ఉంటుంది. అది చూసిన జిమ్, నేను నీకు హెల్ప్ చేస్తాను, నువ్వు నన్ను మా ఇంటికి తిరిగి పంపిస్తే అంటాడు. అలా ఆ క్రీచర్ నోటి నుంచి బయటికి వస్తున్న వైర్స్ ను పట్టుకొని బయటికి గట్టిగా లాగుతాడు. చాలా సేపటి తర్వాత ఆ సౌండ్ వస్తున్న మిషన్ క్రీచర్ కడుపులోంచి బయటకు వస్తుంది. దాంతో ఆ క్రీచర్ కి నొప్పి పోయి హ్యాపీగా ఫీల్ అవుతుంది. వెంటనే తన టెంటికల్ తో జిమ్ ని దగ్గరికి లాక్కుని thanks చెప్పడానికి ట్రై చేస్తుంది, తనకి హెల్ప్ చేశాడు అని. తర్వాత మళ్ళీ జిమ్ ని కిందకి దించుతుంది. అలా క్రీచర్ ఇప్పుడు ప్రశాంతంగా సైడ్ కి పడుకుడిపోతుంది. తర్వాత ఇక్కడ ముసలోడు ఆ టెంటికల్ ని టెస్ట్ చేసిన తర్వాత జాక్ వాళ్ళతో అంటాడు, మీరు మీ కొడుకు రిటర్న్ వస్తాడని నమ్మకం వదిలేయండి అంటాడు. కానీ అది వినగానే జాక్ వాళ్ళు ఇంకా బాధపడతారు. దాంతో అతను సరే సరే మీరేం కంగారు పడకండి, మళ్ళీ మనం ఆ క్రీచర్ ని ట్రాక్ చేద్దాం అంటాడు. దాంతో జాక్ వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే అతను జాక్ వాళ్ళని ఒక ల్యాబ్ కి తీసుకువస్తాడు. ఇక్కడ చాలా క్రీచర్స్ కి సంబంధించిన స్టాచ్యూస్ కూడా ఉంటాయి. అప్పుడే ఆ ముసలోడు, మనం మీ కొడుకుని కాపాడాలి అంటే ఒక్కటే మార్గం ఉంది, ఆ క్రీచర్ ని మత్తులోకి పంపించాలి అని ఒక ఇంజెక్షన్ ని చూపిస్తాడు. దీంతో ఎంత పెద్ద క్రీచర్ నైనా కింద పడేయొచ్చు. అలాగే ఇంకో కెమికల్ ని చూపిస్తూ దీంతో దేన్నైనా చంపవచ్చు అంటాడు. కానీ ఆ కెమికల్ ని ఈ క్రీచర్ ప్రమాదం అనుకున్నప్పుడే దానిపై వాడాలి అంటాడు. తర్వాత ఆ క్రీచర్ కనిపిస్తుంది. అది నిద్రలోంచి లేవగానే తన చుట్టూ ఉన్న చెత్తని తింటూ ఉంటుంది. అది చూసిన జిమ్ అసలు ఇది చెత్తను ఎందుకు తింటుంది అనుకుంటాడు. అలాగే తను తన చుట్టూ ఉన్న చెత్తలోంచి వాటర్ బాటిల్ ని తీసుకొని చూస్తూ ఉంటాడు. అందులో వాటర్ ఉందేమో దాన్ని తాగుదాం అని. అప్పుడే ఆ క్రీచర్ అర్థం చేసుకుంటుంది జిమ్ కి ఆకలి వేస్తుంది అని. అందుకే కొంత చెత్తని జిమ్ ముందుకి తోసి తినమన్నట్టు సైగ చేస్తుంది. దాన్ని చూడగానే జిమ్ అర్థం చేసుకుంటాడు ఈ క్రీచర్ చెత్తని తిని బతుకుతుంది అని. ఆ చెత్తను చూడగానే తన ఆకలి మొత్తం చచ్చిపోతుంది. అప్పుడే ఆ చెత్త తీసి ఆ పైకి విసురుతాడు. దాన్ని ఆ క్రీచర్ నోటితో పట్టుకొని తింటుంది. అలా ఇద్దరు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇద్దరి మధ్య మంచి బాండింగ్ కూడా ఏర్పడుతుంది. తర్వాత మనకి డాన్ కనిపిస్తాడు. తను ఆ క్రీచర్ పై పగ తీర్చుకోవాలి అనుకుంటాడు. అందుకే ఎవరైతే ఆ క్రీచర్ అటాక్ నుంచి బతికి బయటపడ్డారో వాళ్ళందరినీ ఒకటిగా చేసి ఆ క్రీచర్ ని చంపడానికి సిద్ధమవుతాడు. తర్వాత జిమ్ కి ఆ చెత్త అవతల నుంచి విచిత్రమైన సౌండ్ వినిపిస్తుంది. వెంటనే పైకి లేచి చూస్తే అప్పుడే వెనక నుంచి ఒక వ్యక్తి వచ్చి జిమ్ ని పట్టుకుంటాడు. నిజానికి ఆ వ్యక్తి సబ్వే వర్కరే అయి ఉంటాడు. అతను జిమ్ తో నేను ఆ monster ని చంపేసి నిన్ను కాపాడుతాను, నువ్వు అరవకు అంటాడు. దానికి జిమ్ ఈ క్రీచర్ ని చంపకు, ఇది మనుషుల్ని చంపదు అంటాడు. కానీ ఆ వర్కర్ మాత్రం నువ్వు చెప్పేది అబద్ధం, ఈ క్రీచర్ నా మొత్తం దోస్తుల్ని చంపేసింది అని జిమ్ కి మాట ఇస్తాడు. నేను తప్పకుండా నీ ఫ్యామిలీ దగ్గరికి నిన్ను తీసుకువెళ్తాను అంటాడు. అలా జిమ్ చేయి పట్టుకొని అక్కడి నుంచి తీసుకువెళ్తూ ఉంటాడు. కానీ అంతలో ఆ క్రీచర్ నిద్రలేస్తుంది. దాంతో ఆ వర్కర్ భయపడి అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. అప్పుడే జిమ్ కూడా అక్కడ ఉన్న డ్రైనేజ్ వాటర్ లో కింద పడిపోతాడు. దాంతో ఆ వర్కర్ జిమ్ ని అక్కడే వదిలేసి అక్కడి నుంచి పారిపోతాడు. అప్పుడే మనకి జిమ్ కనిపిస్తాడు. తనకి ఈత రాకపోవడంతో తను నీళ్ళల్లోకి మునిగిపోతూ ఉంటాడు. అప్పుడే ఆ క్రీచర్ ఆ వర్కర్ దగ్గరికి వెళ్లి తనని పట్టుకోబోతూ ఉంటుంది. దాంతో ఆ వర్కర్ కి ఇక పారిపోవడానికి దారి ఉండదు. అప్పుడే తన వెనక నుంచి ఒక స్పైడర్ కూడా వస్తూ ఉంటుంది. ఆ స్పైడర్ ఆ వర్కర్ పై అటాక్ చేయడానికి వెళ్తుంది. అప్పుడే ఈ క్రీచర్ గట్టిగా అరుస్తుంది. దాంతో ఆ స్పైడర్ అక్కడి నుంచి పారిపోతుంది. అప్పుడే ఆ వర్కర్ కూడా అక్కడే కింద పడిపోతాడు. తర్వాత ఆ క్రీచర్ ఆ వర్కర్ ని వదిలేసి జిమ్ ఎక్కడైతే కింద పడిపోయాడో అక్కడికి వెళ్తూ ఉంటుంది. అలా నీళ్ళల్లో పడిన జిమ్ అడుక్కు వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే ఆ క్రీచర్ తన టెంటికల్ తో జిమ్ ని పట్టుకొని తనని బయటికి లాగుతుంది. బయటికి తీసిన తర్వాత జిమ్ కి మెలకువ రాదు. ఆ monster తనకి మెలకువ రప్పించడానికి చాలా ట్రై చేస్తుంది. కానీ ఎంత ట్రై చేసినా జిమ్ మాత్రం కళ్ళు తెరవడు. దాంతో ఆ monster చాలా ఏడుస్తుంది. తర్వాత ఇక్కడ ఆ ముసలోడు కనిపిస్తాడు. తను జాక్ వాళ్ళని తీసుకుని జిమ్ ని కాపాడడం కోసం ఆ monster ఉన్న ప్లేస్ కి రావడానికి రెడీ అవుతూ ఉంటాడు. అప్పుడే లీనా వెళ్లి కార్ లో కూర్చుంటుంది. అలా లీనా కార్ లో ఉన్నప్పుడే ఆ కార్ లో జాక్ పెట్టిన ఒక లెటర్ కనిపిస్తుంది. దాన్ని బయటికి తీయగానే అందులో ఉన్న వెడ్డింగ్ రింగ్ కూడా కింద పడిపోతుంది. అలా లీనా ఆ పేపర్ మొత్తం చదివిన తర్వాత తనకి తెలుస్తుంది జాక్ కి ఒక ప్రమాదకరమైన డిసీజ్ ఉంది అని. అది తెలియగానే లీనా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే జాక్ వచ్చి కార్ లో కూర్చుంటాడు. తనతో లీనా అంటుంది, ఇంతవరకు నీకు ఉన్న డిసీజ్ గురించి నాకెందుకు చెప్పలేదు అని. దానికి జాక్, నా డిసీజ్ గురించి నేను ఎప్పుడూ బాధపడలేదు. నా జీవితంలో నేను కోరుకున్నది ఒకటే, నా కొడుకుని నేను బాగా చూసుకోవాలి, తనకి మంచి లైఫ్ ఇవ్వాలి అంటాడు. కానీ ఎంత ట్రై చేసినా ఇంతవరకు తనని మంచిగా మాత్రం నేను చూసుకోలేకపోయాను అంటాడు. అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నప్పుడే ఆ ముసలోడు ఇక తన కూతురు ఇద్దరు కూడా వచ్చి ఆ కార్ లో వచ్చి కూర్చుంటారు. అలా అందరూ కలిసి ఆ monster ఉన్న ప్లేస్ కి వస్తారు. కానీ వీళ్ళు రావడానికి ముందే అక్కడ చాలా మంది వర్కర్స్ ఉంటారు. వాళ్ళు జాక్ వాళ్ళతో అంటారు, మీరు వెంటనే ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, మేము ఇక్కడ ఆ monster ని చంపడం కోసం పాయిజన్ ని వదిలేసాం అంటారు. అది వినగానే జాక్ కి చాలా కోపం వస్తుంది. ఆ పాయిజన్ ని ఆపేయండి, నా కొడుకు ఇక్కడే ఉన్నాడు, తను బతికే ఉన్నాడు, నేను వెళ్ళి నా కొడుకుని కాపాడుకోవాలి అంటాడు. కానీ తను ఎంత చెప్తున్నా డాన్ కి మాత్రం అస్సలు ఇదంతా ఏమీ పట్టదు. ఎందుకంటే తన కోరిక ఒక్కటే, ఆ monster ని చంపాలి. అప్పుడే జాక్ డాన్ తో అంటాడు, ఒరే బండనా కొడక, నువ్వు వెంటనే ఆపకపోతే నేను చంపేస్తాను అంటాడు. అంతలో జాక్ వాళ్ళ నాన్న వెళ్ళి ఆ పాయిజన్ ని రిలీజ్ చేసే మిషన్ ని ఆఫ్ చేస్తాడు. అలా అందరూ ఆ మిషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత జాక్ మాత్రం ఆ కేవ్ లోకి వెళ్ళిపోతాడు. అలా కేవ్ లోపలికి వెళ్ళాక ఎటు చూసిన చెత్తనే కనిపిస్తుంది వీళ్ళకి. అలా కొంతసేపు వెతికిన తర్వాత వీళ్ళకి ఆ క్రీచర్ కనిపిస్తుంది. అది జిమ్ బాడీ పక్కనే ఉంటుంది. అలా జాక్ తన కొడుకుని చూడగానే తన దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటాడు. కానీ ఆ ముసలోడు జాక్ ని ఆపుతాడు. మనం ఆ పెద్ద క్రీచర్ తో పోటీ పడలేము, అందుకే దానిపై వెనక నుంచి అటాక్ చేసి నీ కొడుకుని కాపాడుకోవాలి అంటాడు. అప్పుడే అతను తన దగ్గర ఉన్న గన్ సహాయంతో తను తీసుకువచ్చిన కెమికల్ తో ఆ monster పై అటాక్ చేస్తాడు. కానీ ఆ క్రీచర్ చాలా తెలివైంది. ఆ అటాక్ ని కూడా దూరంగా విసిరేస్తుంది. అలా ఆ monster వీళ్ళని చూడగానే దానికి చాలా కోపం వస్తుంది. వెంటనే వీళ్ళపై అటాక్ చేయడానికి వస్తుంది. గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే జాక్ మళ్ళీ ఆ గన్ తీసుకొని ఆ క్రీచర్ పై షూట్ చేస్తాడు. అలాగే లీనా కూడా అక్కడ ఉన్న కెమికల్ బాటిల్స్ ని తీసుకొని ఆ క్రీచర్ పై అటాక్ చేస్తుంది. అప్పుడే మళ్ళీ ఆ క్రీచర్ గట్టిగా వీళ్ళపై అరుస్తూనే కింద పడి ఉన్న జిమ్ బాడీని పక్కకు తీసి ఉంచుతుంది. ఎందుకంటే తనని సేఫ్ గా ఉంచి వీళ్ళపై అటాక్ చేయాలి అనుకుంటుంది. కానీ అప్పుడే తనపై అటాక్ చేసిన ఇంజెక్షన్ కారణంగా అది అక్కడే స్పృహ తప్పి కింద పడిపోతుంది. అప్పుడే జాక్ ఇంకా లీనా వాళ్ళు ఇద్దరు ఆ చెత్తని దాటుకుంటూ తన కొడుకు దగ్గరికి వెళ్తూ ఉంటారు. అప్పుడే ఆ ముసలోడు ఆ క్రీచర్ దగ్గరికి వెళ్లి దాని బ్లడ్ ని బయటికి తీస్తూ ఉంటాడు, దానిపై టెస్ట్ చేయడానికి. కానీ అప్పుడే మళ్ళీ ఆ monster నిద్రలేస్తుంది. అది పైకి లేవగానే జాక్ వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటుంది, తన బిడ్డని ఎవరో తీసుకువెళ్తున్నారు అని. అప్పుడే వెనక నుంచి డాన్ వచ్చి ఆ క్రీచర్ పై అటాక్ చేస్తాడు. అలా వర్కర్స్ మొత్తం అక్కడికి వచ్చి ఆ క్రీచర్ ని చుట్టుముడతారు. అలా అందరూ దాని చుట్టుముట్టడంతో ఆ క్రీచర్ కి ఇంకా కోపం వస్తుంది. దాని టెంటికల్స్ తో అందరిపై అటాక్ చేస్తూ ఉంటుంది. కానీ అప్పుడే అందరూ ఒకేసారి దానిపై అటాక్ చేసి కొంతసేపు దాన్ని ఆపగలుగుతారు. అంతలో ఒక వర్కర్ ఆ ముసలోడు తీసుకువచ్చిన ఆ కెమికల్ పాయిజన్ ని చూస్తాడు. దాంతో ఆ క్రీచర్ ని చంపవచ్చు. అలా అందరూ ఆ పాయిజన్ బాటిల్స్ ని తీసుకొని దానిపై అటాక్ చేస్తారు. అప్పుడు ఆ ముసలోడు కూడా వాళ్ళని ఆపడానికి ట్రై చేస్తారు. కానీ ఆ వర్కర్స్ ఆ ముసలోని కూడా పక్కకు తోసి దానిపై అటాక్ చేయడానికి వెళ్తారు. అలా ఆ క్రీచర్ పై దారుణంగా అటాక్ చేస్తూ ఉంటారు. అంతలో జిమ్ కి కూడా మెలకువ వస్తుంది. అక్కడ ఉన్న వాళ్ళు అందరూ తన ఫ్రెండ్ పై అంత దారుణంగా అటాక్ చేయడం చూసి తను చాలా బాధపడతాడు. వెంటనే వాళ్ళతో అంటాడు, దీన్ని ఏం చేయకండి, ఇది ఎవరిని ఏం చేయదు, ఇది మనుషుల్ని చంపదు అంటాడు. కానీ ఎవ్వరూ తన మాటల్ని వినరు. అప్పుడే ఆ క్రీచర్ జిమ్ వాయిస్ ని వింటుంది. వెంటనే జిమ్ ని చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా జిమ్ ప్రాణాలతో ఉన్నాడు అని తెలియగానే ఆ monster మళ్ళీ పవర్ఫుల్ గా మారుతుంది. అలా ఫుల్ పవర్ తో అందరినీ మళ్ళీ దారుణంగా చితక్కొడుతుంది. అప్పుడే ఒక వర్కర్ ఒక బాంబుని దానిపై బ్లాస్ట్ చేయడానికి వెళ్తాడు. అప్పుడే ఆ క్రీచర్ తనని దూరంగా విసిరేస్తుంది. అప్పుడు ఆ వర్కర్ చేతిలో ఉన్న బాంబు జిమ్ వాళ్ళు ఉన్న పక్కన పడుతుంది. అంతలో ఆ బాంబు బ్లాస్ట్ అవుతుంది. దానివల్ల జిమ్ పైనుంచి కింద పడిపోతూ ఉంటాడు. అప్పుడే ఆ monster వచ్చి జిమ్ ని తన టెంటికల్ తో పట్టుకొని కాపాడుతుంది. అప్పుడే మళ్ళీ అందరూ వర్కర్స్ వచ్చి దానిపై అటాక్ చేస్తూ ఉంటారు. అలా ఆ అటాక్ వల్ల అది చాలా వీక్ అయి కింద పడిపోతుంది. అలా అందరూ కలిసి ఒకేసారి దాన్ని ఇష్టం వచ్చినట్టు పొడుస్తూ ఉంటారు. ఎందుకంటే దాని వల్ల వాళ్ళ దోస్తులు చనిపోయారని పగ తీర్చుకోవాలి అనుకుంటారు వీళ్ళు. కానీ జిమ్ మాత్రం తన ఫ్రెండ్ తన కళ్ళ ముందే అంత దారుణంగా చనిపోవడం చూసి చాలా బాధపడతాడు. అలా ఆ క్రీచర్ లాస్ట్ గా చనిపోతూ జిమ్ ని పట్టుకోవడానికి దాని టెంటికల్స్ ని దగ్గరికి తీసుకువెళ్తూ ఉంటుంది. ఇప్పుడే డాన్ వచ్చి దాని గుండెల్లో గుణపాన్ని దింపుతాడు. అలా ఆ monster చనిపోతుంది. అలా వర్కర్స్ మొత్తం వాళ్ళ వెపన్స్ తో దాని బాడీని కట్ చేస్తే లోపల నుంచి మొత్తం చెత్తనే బయటికి వస్తుంది. ఎవ్వరి బాడీస్ బయటికి రావు. అప్పుడే డాన్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అక్కడికి వస్తారు. వీళ్ళే ఇంతకు ముందు ఈ టన్నల్లో కనిపించకుండా పోయింది. వాళ్ళందరూ డాన్ వాళ్ళతో అంటారు, మమ్మల్ని ఈ monster ఏమీ చేయలేదు, అసలు ఇది మనుషుల్ని చంపదు, ఇది చెత్త మాత్రమే తింటుంది. మనలో కొంతమంది చనిపోవడానికి కారణం ఇక్కడ ఉండే స్పైడర్, అదే అందరిని చంపేసింది అంటారు. అది వినగానే డాన్ కూడా చాలా ఫీల్ అవుతాడు. అలా ఈ మూవీ ముగుస్తుంది. మరి ఈ మూవీ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.